హాయ్ అండి, ఈ రోజు అయితే మన విజయవాడ పంటకాలువ రోడ్ లో ఉన్న NEO FASHIONS నుంచి కలెక్షన్స్ అయితే చూపించబోతున్నానండి. వీళ్ళ దగ్గర అయితే మన లేడీస్ కి A to Z all type of collections అయితే ఉంటాయండి. సో హ్యాండ్ పర్సెస్ అయితే మనకి party wear collections just ₹600 నుంచి అవైలబుల్ అయితే ఉన్నాయండి. సో అలాగే పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ అయితే వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ మనకి స్టార్టింగ్ ₹300 నుంచి అవైలబుల్ అయితే ఉన్నాయండి. సో అలాగే త్రీ పీస్ సెట్స్ అయితే ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి. వీళ్ళ దగ్గర అయితే మనకి కాటన్ లో ఉన్నాయి, అలాగే పార్టీ వేర్ కంప్లీట్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. జస్ట్ స్టార్టింగ్ మనకి 750 నుంచి 1200, 1600, 2500 అయితే ఇంకా complete bridal wear, party wear dresses అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. సైజెస్ కూడా మీడియం టు XXL sizes వరకు అయితే ఉన్నాయి. అలాగే నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉందండి. అలాగే బుర్ఖాస్ లో కూడా ఇంపోర్టెడ్ బుర్ఖాస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. అలాగే వీళ్ళ దగ్గర 1 గ్రామ్ jewellery కలెక్షన్స్ కూడా ఎక్స్క్లూజివ్ గా ఉందండి. సీజెడ్ కావాలన్నా, మ్యాట్ ఫినిషింగ్ కావాలన్నా సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకో స్పెషల్ ఆఫర్ ఏంటంటే ప్రతి ₹2000 కొనుగోలుపై లక్కీ డ్రా కూపన్స్ కూడా తీస్తారంటండి. లక్కీ డ్రాలో గెలుచుకున్న త్రీ మెంబర్స్ కి 1 గ్రామ్ జ్యువెలరీ అయితే గిఫ్ట్ గా అయితే ఇస్తున్నారంటండి. సో కలెక్షన్స్ ఎక్స్క్లూజివ్ గా ఉన్నాయి, ఆఫర్స్ కూడా సూపర్ గా అయితే ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, NEO FASHIONS కి విజిట్ చేసేసేయండి. స్క్రీన్ పైన నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. బాయ్ మరి.